పార్థసారథి గారిని ఒక ప్రశ్న అడిగారు, ప్రతిపక్షాల విమర్శల మీద మీ సమాధానం ఏంటని. దానికి నేను బాగా చెప్తానండి. ఎందుకంటే నేను 2019 నుంచి 24 దాకా వైఎస్ఆర్ ప్రభుత్వంలో శాసనసభ్యుడిగా పనిచేశాను. అప్పుడు కూడా దురదృష్టవశాత్తు 2019లో కృష్ణానదికి వరదలు వచ్చి ఇబ్రహీంపట్నంలో లోతట్టు ప్రాంతాల ప్రజల మొత్తాన్ని పైకి తీసుకొచ్చి పెట్టి భోజనాలు పెట్టాం. ఒక 3 రోజుల పాటు ఉండి వాళ్ళకి భోజనాలు పెడితే 10 లక్షల రూపాయల బిల్లు అయితే దానికోసం ఒక 100 సార్లు తిప్పి ఆ కాంట్రాక్టర్కి ఈ రోజు వరకు బిల్లు ఇవ్వలేదు. 2, కొటికలపూడి గ్రామంలో ఒక వృద్ధుడు ఆ రోజు కొట్టుకుపోయి చనిపోతే కలెక్టర్ గారికి కావచ్చు, ముఖ్యమంత్రి గారికి కావచ్చు, నేను ఒక 50 సార్లు వినతి పత్రం ఇచ్చాను. ఒక్క 5 పైసలు కూడా నష్టపరిహారం అని దురదృష్టకరమైన రోజులు ఆ రోజులు. ఈ రోజున మైలవరం నియోజకవర్గ వ్యాప్తంగా దాదాపుగా 15 రోజుల పాటు వరద ప్రాంతంలో మునిగిపోయిన ప్రజలందరికీ దాదాపుగా 10 రోజుల పాటు రోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం భోజనాలు, పాలు, మంచినీళ్ళు ఇత్యాదివన్నీ ఇవ్వటమే కాకుండా మా మైలవరం నియోజకవర్గ వ్యాప్తంగా 10 మంది వ్యక్తులు వరదలో కొట్టుకుపోవటం వల్ల, మునిగిపోవటం వల్ల చనిపోతే వాళ్ళందరికీ ఇప్పుడు నేను ఇంటింటికి వెళ్ళి 5 లక్షల రూపాయల చెక్కులు కూడా వాళ్ళకి ఇచ్చి రావడం జరిగింది. అది గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మధ్య ఉన్న వ్యత్యాసం. అంతేకాకుండా ఒక విద్యుత్ శాఖ ఉద్యోగి చనిపోతే నేను ఆ ఉద్యోగి ఫోటోలు, ఆ ఉద్యోగికి సంబంధించిన వివరాలు లోకేష్ బాబు గారికి వాట్సాప్లో పెట్టి వాళ్ళకి నైతికంగా మనం అండగా నిలబడాలి, ఈ వరద కష్టంలో వాళ్ళు విద్యుత్ ఉద్యోగులు పనిచేయాలంటే వాళ్ళకి తక్షణం మనం సాయం అందించాలని నేను మెసేజ్ పెడితే కరెక్ట్గా 40 గంటల లోపులో 32.5 లక్షల రూపాయలు వాళ్ళకి పరిహారం, ఆ మృతుని భార్యకు ఉద్యోగం, వాళ్ళిద్దరు పిల్లలకి డిగ్రీ పూర్తయ్యే వరకు చదువులకి ప్రతి సంవత్సరం చిరు 50,000 అవుతున్న డబ్బు ఇస్తామని చెప్పి జీవోలు పంపించారనమాట. అది ఈ ప్రభుత్వ పనితీరుకి నిదర్శనం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు విమర్శించాలి కాబట్టి విమర్శిస్తే అటు ఇటు చూసిన వాళ్ళు మేమందరం ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు దాచిపెట్టేదానికి ఏం లేదు, వాస్తవాలు తెలియచెప్పడానికి మేము ఉన్నాం. నేను చేసిన విమర్శల్లో నిజమో కాదో కావాలంటే రెవెన్యూ రికార్డులు అన్నీ రాసి ఉన్నాయి, ఆ బిల్లులు పెండింగ్ ఉన్నాయి, అవి చూసుకోవచ్చు. ఇక చంద్రబాబు నాయుడు గారి ఇంటిని కాపాడటానికి బుడమేరు గేట్లు ఎత్తారు, విజయవాడను ముంచారు. జగన్మోహన్ రెడ్డి గారి అవగాహన రాహిత్యానికి, జగన్మోహన్ రెడ్డి గారి తెలివి తక్కువతనానికి ఇది నిదర్శనం. ఎందుకంటే ఆకస్మాత్తుగా వచ్చిన వరద 40,000 క్యూసెక్కులు దాదాపుగా. నా కాన్స్టిట్యున్సీలోనే వెలగలేరు హెడ్ రెగ్యులేటర్ ఉంది. అక్కడ సాయంత్రం 5:30 గంటలు అయ్యేటప్పటికి గేట్లు ఎత్తకముందే గేట్లు పైనుంచి నీళ్లు ఉధృతంగా ప్రవహించడం మొదలెట్టినాయి. ఆ తర్వాత గేట్లు 11 గేట్లకు గాను 8 గేట్లు జనరేటర్తో లేపటం, 3 గేట్లు ఎత్తలేకపోతే ఆ 3 గేట్లు ఎత్తడానికి మనుషులు నేనే పంపించడం, చివరికి అతి ప్రయాసల మీద గేట్లు పైకి ఎత్తాక గేట్లు ఎత్తిన తర్వాత గేట్లు పైనుంచి 4.5 అడుగులు నీళ్లు ప్రవాహం దిగువకు రావడం జరిగింది. అంత ఉధృతంగా బుడమేరు ప్రవాహం వచ్చింది. సరే, ఈ ఏ తెలివి లేని జగన్మోహన్ రెడ్డి గారికి ఏ తెలివి లేని ఇతరులు ఇచ్చిన సమాచారంతో మాట్లాడుతూ ఉన్నారు. అంత వరద నీరు హెడ్ రెగ్యులేటర్ దగ్గర నుంచి కిందకు వస్తే వచ్చిన కొద్దీ 10,000 క్యూసెక్లో 15,000 క్యూసెక్లో బీడీసీకి బుడమేరు డైవర్షన్ ఛానల్కి వస్తే అక్కడ కౌలూరు దగ్గర 3 గంటలు పడ్డాయి. విజయవాడ నేషనల్ హైవే లోపులో ఎక్కడ ఏ చుక్క నీళ్లు గనక లెఫ్ట్ బ్రాంచ్ కెనాల్కి గనక లెఫ్ట్ సైడ్ కాలువ తెగితే ఆ నీరు ప్రతి చుక్క విజయవాడకే వస్తుంది తప్పితే ఎక్కడా ఒక్క చోట కూడా ఆగటానికి వీల్లేని పరిస్థితి. ఈ విషయాలు జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదు. అదే గనక గేట్లు ఎత్తకుండా గనక దిగువకి బీడీసీకి నీరు వచ్చి ఉంటే ఆ కట్ట ఆనవాళ్ళు ఉండేది కాదు. ఆ రోజున గనక ఆ పరిస్థితి గేట్లు ఎత్తి గనక దురదృష్టవశాత్తు ఉండకపోతే ఏలప్రోలు, కౌలూరు, రాయనపాడు, పైడూరుపాడు అనే ఊళ్ళు నామరూపాలు లేకుండా పోవటమే కాకుండా వందలాది ప్రాణాలు కూడా హరించిపోయి ఉండేవి. ఏమీ తెలియని జగన్మోహన్ రెడ్డి గారు మెల్లకుండా ఉంటే చాలా బాగుండేది. 2014 నుంచి 19 దాకా ఉన్న చంద్రబాబు గారి ప్రభుత్వం బీడీసీని విస్తరించాలని చెప్పి 220 కోట్ల రూపాయలతో 2019 మార్చి 30వ తారీఖున పరిపాలనాపరమైన అనుమతులు ఇచ్చి కాంట్రాక్టర్తో అగ్రిమెంట్ చేయడం జరిగింది. దానికి ముందు మా దురదృష్ట ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 2019 అధికారానికి 23వ తారీఖు మే కౌంటింగ్ పూర్తయింది. 29వ తారీఖున ముఖ్యమంత్రి గారి చేతులతో ఒక జీవో పాస్ చేయించారు. అదేంటంటే ఎక్కడ పనులు అక్కడ ఆపేయండి అని. సరే, ఆపిన పనులు 2021లో మైలవరం నియోజకవర్గ శాసనసభ్యుడిగా గత ప్రభుత్వంలో, అంతకుముందు ప్రభుత్వంలో, తెలుగుదేశం ప్రభుత్వంలో శాంక్షన్ అయిన పని కొబ్బరికాయ కొట్టి నేనే ప్రారంభించాను. 220 కోట్ల రూపాయలతో వెలగలేరు హెడ్ రెగ్యులేటర్ నుంచి ఇబ్రహీంపట్నం ఫెర్రీ వరకు లైనింగ్ పనులు 23 కోట్ల రూపాయల పనులు పూర్తయిన తర్వాత ఆ కాంట్రాక్టర్కి చిల్లిగా డబ్బులు చెల్లించకపోతే ఆ కాంట్రాక్టర్ పని ఆపేసి వెళ్ళిపోవటం జరిగింది. అంతేకాకుండా ఆ పనులని రద్దు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ పాపం అంతా జగన్మోహన్ రెడ్డి గారిదే. ఇవన్నీ పక్కన పెట్టి విజయవాడ వచ్చి దొంగ ఏడుపులు, ఎర్రి మాటలు, చేతగాని మాటలు మాట్లాడితే ప్రజలు గమనిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు గుర్తుంచుకోండి, ఒక 74 సంవత్సరాల పెద్ద ఆయన 10 రోజుల పాటు విజయవాడలో కూర్చొని కష్టం వచ్చింది, మీకు నష్టం వచ్చింది, మీకు అండగా నేనున్నానని చెప్పి వాళ్ళతో పాటు నడిచి, అంతేకాకుండా పలు స్వచ్ఛంద సంస్థలను సమీకరించి ఈ రోజుకు కూడా పేద ప్రజలకు అండగా నిలబడతా ఉంది ఈ ప్రభుత్వం. నా నియోజకవర్గం మైలవరంలో 75,000 మందికి పేదలకి రేషన్ అందజేస్తే ఇంకా కొంతమందికి మిగిలిపోతే ఈ రోజున పలు స్వచ్ఛంద సంస్థలు హరే రామ హరే కృష్ణ, అక్షయ పాత్ర ఫౌండేషన్ వాళ్ళు 4,500 కిట్లు ఇవ్వలేని గ్రామాలకి నా ద్వారా ఇప్పించి వాళ్ళ ద్వారా ఇప్పిస్తా ఉన్నాం. ఒక్కోటి 1,500 రూపాయలు విలువైన నిత్యావసర సరుకులు. అట్లాగే ఆర్ట్ ఆఫ్ లివింగ్ తరపున పండిట్ రవిశంకర్ గురూజీ గారి శిష్య బృందం వారందరూ వచ్చి ఈ రోజున మరీ నిరుపేదలకి ప్రభుత్వం ఇచ్చిన దానికి అదనంగా వాళ్ళు 25 రకాల వస్తువులతో సాయం అందిస్తూ ఉన్నారు. ఈ రకంగా ఎవరికి చేతనైందో వాళ్ళు చేస్తున్నారు. 5 సంవత్సరాలు మొన్నటిదాకా పదవి ఎలగబెట్టి ఈ రాష్ట్రం అంతా దోచుకు తిని మాదే ఇదని చెప్పి ఎన్నో చేసిన మీరు ఒక్క చోట వరద సహాయక చర్యల్లో పాల్గొన్నారా? బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా మీ పాత్ర ఏమన్నా పోషించారా? ఇవన్నీ లేకుండా వరదలో బురద రాజకీయాలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి కృష్ణా, గుంటూరు జిల్లా వాసులు శాశ్వతంగా చెప్పు దెబ్బ కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు.
గతం అధికారం ఇస్తే అమరావతిని ఇక్కడి నుంచి తీసుకెళ్లాలని విధ్వంస పాలన చేసి ఇక్కడ ఈ వరద కష్టాలకు కారకులయ్యి మళ్ళీ ఏం ఎరగనట్టు చంద్రబాబు నాయుడు గారి ఇంటిని ముంచడానికి నీళ్లు వదిలారని కళ్ళబొల్లి మాటలు చెప్తే వాస్తవాలన్నీ రికార్డెడ్గా, నేను చెప్పిన ఈ వాస్తవాలు మొత్తం రికార్డెడ్గా జీవోలు నా దగ్గర రెడీగా ఉన్నాయి. అవి రేపు పొద్దున పత్రికా సమావేశం పెట్టి చెప్పాలనుకున్నాను. అనుకోకుండా పత్రికా సోదరులందరూ ఇక్కడే అడిగారు కాబట్టి మీకు వివరాలు ఇస్తున్నాను. రేపు కావాలంటే జీవోలు, తిథులతో, డేట్లతో సహా అన్ని వివరాలు ఇస్తా. 220 కోట్ల రూపాయలతో మొదలెట్టిన పనులు ఆపిన మహనీయుడు, మహానుభావుడు శ్రీ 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 మా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వర్యులే. మళ్ళీ ఆయన వచ్చి ముసలి కన్నీరు గార్చడం దురదృష్టకరం. జగన్మోహన్ రెడ్డి గారు, మీ గురించి మేము మాట్లాడకూడదు అనుకుంటున్నాం, కానీ మీరు మాట్లాడిన దానివల్ల వాస్తవాలు, నిజాలు బయట పెట్టాల్సి వస్తుంది. దయచేసి మాతో నిజాలు బయట పెట్టుకునే పరిస్థితి చేయకుండా మీ పని ఏదో మీరు చేసుకోండి. బెంగళూరు ప్యాలెస్లో కూర్చుంటారా, మీరు లండన్ వెళ్తారో మీ మీ ఇది. ఈ దురదృష్టం ఏంటంటే పాస్పోర్టు సకాలంలో రెన్యూల్ కాకపోవటం కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజల దురదృష్టం. అది సకాలంలో రెన్యూల్ అయి ఉంటే లండన్ పోయి ఉండేవాళ్ళు, అసలు ఈ గోల కూడా ఉండేది కాదు. ఆ పాస్పోర్ట్ రానందువల్ల వచ్చి ఇక్కడ ఈ ప్రజలను ఏడిపించటం, వారానికి ఒక 5 గంటలు 6 గంటలు వెళ్ళి ముద్దులు పెట్టడం, చేతులు పెట్టడం, మళ్ళీ ఈ పిచ్చి మాటలన్నీ మాట్లాడటం. కాబట్టి వీటి మీద నేను ఇప్పుడు చెప్పిన విషయాల మీద సాక్షి వాళ్ళు నేను మొన్న ఉగ్రపత్రిక, ఉగ్ర ఛానల్ అని విమర్శిస్తే వాళ్ళంతా గుమ్మడికాయలు దొంగ ఎవరుంటే భుజాలు తడువుకున్నట్టు తెల్లారి ఎవరిది ఉగ్ర పేపరు వసంత అని చెప్పి సాక్షి మెయిన్ పేపర్లో పెద్ద హెడ్డింగ్ పెట్టారు. నేను మాట్లాడిన ప్రతి మాటకి సాక్షి ఛానల్కి వచ్చి డిబేట్లో కూర్చోవటానికి, చర్చ జరపడానికి మైలవరం శాసనసభ్యుడిగా 2019 నుంచి 24 శాసనసభ్యుడిగా పనిచేసిన నేను మళ్ళీ 2024 నుంచి ఇప్పుడే మైలవరానికి రెండోసారి శాసనసభ్యుడిగా ఉన్నా కాబట్టి చర్చకు సిద్ధంగా ఉన్నానని నేను సవాల్ చేస్తాను. Thank you.